హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రోల్ సమోసా. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సమోసాలతో మనం కుస్తీ పట్టకుండా ఇంకా ఇంకా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఇలా క్రిస్పీగా స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటే టైప్ స్నాక్స్ కాకుండా రోజుకు ఒక ఐటెం చేసేయండి. నా ఛానల్లో ఎక్కువగా నేను రెసిపీస్, ఫ్రైస్, ముఖ్యంగా స్నాక్స్ అనేవి చేస్తున్నాను. వన్ బై వన్ మీరు డే కోటి చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. రోజుకు ఒక ఐటెం చేసుకుందాము. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకోవాలి. అందులో చిన్న సైజు బంగాళదుంప జస్ట్ ఒకటి సరిపోతుందండి. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని ఎక్కడ అతుక్కోకుండా ముక్కలు అనేవి విడదీసుకొని ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న చూపించాను కదా ఈ బంగాళాదుంపను కూడా వేసేసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ రెసిపీ ఎక్కువ ఇంగ్రీడియంట్ కావాలి అంటే ఉల్లిపాయ బంగాళదుంప క్వాంటిటీని పెంచుకోండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అట్లానే జీలకర్ర పౌడర్ ఒక పావు స్పూను, ధనియాల పొడి ఒక పావు స్పూను యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారం బదులు చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అట్లానే లాస్ట్గా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చాట్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. చాట్ మసాలా లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కర్రీ అంతా కూడా బాగా దగ్గరికి మనం మిక్స్ చేస్తున్నాం అనుకోండి, అన్ని ఫ్లేవర్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి రోల్స్లా మనం చక్కగా చేసుకోవచ్చండి. రోజుకు ఒక ఐటెం చేసి పెట్టవచ్చు. పిల్లలు ఇంటికి వస్తున్నారు అనేటప్పటికీ చేసామంటే ముఖ్యంగా మనం అలసిపోకుండా వాళ్ళకి టేస్ట్కి తగినట్టు చేస్తే బయట నుంచి తెచ్చుకొని తినే పని ఉండదు. ఈ రోజుల్లో బయట ఫుడ్ అనేది అస్సలు బాగోట్లేదు. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా మన వాళ్ళకి ఇలా చేసి పెట్టేద్దాం. నా ఛానల్ ఫాలో అవ్వండి. మరి రోజుకు ఐటమ్ నేను పెడుతూ ఉంటాను, మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించినాయో నా రెసిపీస్ అన్నీ కూడా. ఇదిగోండి, పిండి గ్రేవీ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒక చపాతీ పిండితో చపాతీలు చేసేసుకుందాం. ఇది అందరికీ తెలిసిన బేసిక్ అని నేను చూపించలేదు. ఒక చపాతీ ఇలా చేసుకొని పల్చగా చేసుకోవాలి. బాగా పల్చగా చేసుకున్నాక క్రాస్గా కట్ చేసుకొని ఇందులో నేను చూపిస్తున్న విధంగా రోల్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా ఎక్కడ వేస్ట్ అనేది అవ్వదండి. మనం సైడ్స్ కట్ చేయాలనేది కూడా లేదు. ఎట్లా ఉంటే అట్లా చుట్టేసుకోవచ్చు. పెద్దవి వస్తాయి, చిన్నవి వస్తాయి, చాలా సింపుల్. చూసారుగా, అయిపోయింది. ఇంకా ఫ్రై చేసేసుకున్నామంటే అయిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఒక రెసిపీకి సైడ్స్ అన్నీ తీసేస్తాం కదా, ఇక్కడ మనం సైడ్స్ కూడా తీయాల్సిన పని లేదు. అవి కూడా మీడియం సైజ్ చిన్నగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఏమి ఎక్కడ వేస్ట్ అనేది అవ్వదు. మనకు కూడా శ్రమ తక్కువ అండి. చూసారుగా, ఇందులో కూడా మనం కొంచెం పిండి అప్లై చేసుకొని వేసేసుకుందాం. చూసారా, చిన్న రోల్స్ అయినాయి. అంతేనండి, ఎందుకు వేస్ట్ చేయడం. ఇంకా మనం ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రోల్స్ చేసుకున్నవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ రోల్స్ మనము ఫ్రీజ్ చేయాల్సిన పని లేదండి, ఓపెన్గానే ఉంచుతాము. చూసారు కదా, అట్లా ఏమవదు, చక్కగా ఫ్రై అవుతాయి. అవి కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనకి బంగాళదుంప అంతా కూడా ఉడికింది. మిగతా అన్నీ కూడా మనం వేసిన ఈ వేడికి ఫ్రై అయిపోతాయి. ఎక్కడ కూడా కూర కూడా పచ్చిగా అనేది ఉండదు. ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయినవి. ఇంకెక్కడన్నా ఆనియన్స్ కానీ ఇవేమన్నా ఉంటే మనకు రిలీజ్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఫ్రై అవుతాయి. చూసారుగా, కలర్ చేంజ్ అయినాయి, క్రిస్పీగా రెడీ అయినాయి. ఇంకా మనం ఇలాగా తీసేసుకుందాం. మిగిలినవన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సరిపోయింది. చిన్న చిన్నవి కూడా వేసేసుకున్నాను, ఎక్కడ వేస్ట్ చేయలేదు కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈసారి పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి ఈ రెసిపీని ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా క్షణంలో చేసేసుకోవచ్చు. సింపుల్ అండ్ అందరి ఇళ్ళలో దొరికే నిత్య ఇంగ్రీడియంట్సే కదా, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. నేను ఏమీ వేయలేదు, సింపుల్గా చేసుకున్నాను. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీకు ఇంకేమైనా కావాలి అనిపిస్తే నా ఛానల్లో వంటలన్నీ కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఏమేమి పెట్టాను. స్నాక్స్ రెసిపీస్ అనేవి నెంబర్ ఆఫ్ స్నాక్స్ పెట్టాను, కంపల్సరీ ట్రై చేయండి. ఫ్రై అయిపోయినాయి, ఇంకోండి రెడీ అయిపోయినాయి. ఇంక సర్వ్ చేసేసుకుందాం. మరి సాస్తో కాకుండా వేడివేడిగానే తినేసేయచ్చు. నేను ఇక్కడ సాస్ కూడా పెట్టలేదు, ఇవి అలానే తినేసేయచ్చు, అంత బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you for watching, thank you for your support, thank you.